NAIK 9 న్యూస్కి స్వాగతం. నిన్న వెలువడిన 10వ తరగతి ఫలితాల్లో స్టేట్ రెండో ర్యాంక్ శ్రీ లక్ష్మీ స్కూల్ విద్యార్థిని షేక్ ఇస్రాత్ సాధించింది. 600కు గాను 599 మార్కులు విద్యార్థినికి వచ్చాయి.
ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ, వెలువడిన 10వ తరగతి ఫలితాల్లో మా పాఠశాలకు చెందిన షేక్ ఇష్రాత్ అనే విద్యార్థినికి 599 మార్కులు రావడం గర్వంగా, చాలా ఆనందంగా ఉందని, గత 30 సంవత్సరాలుగా 100% పాసింగ్ రేటుతో పాఠశాల ముందుకు వెళ్తోందని అన్నారు. విద్యార్థిని నర్సరీ నుంచి 10వ తరగతి వరకు తమ పాఠశాలను చదివిందని, క్రమశిక్షణ, పట్టుదలతో మార్కులు సాధించిందని తెలిపారు. ఈ సంవత్సరం 36 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు హాజరు కాగా 35 మంది విద్యార్థులకు 500కు పైగా మార్కులు సాధించారని, ఒక విద్యార్థికి 490 మార్కులు వచ్చాయని అన్నారు. స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయుల చొరవతో తమ పాఠశాలలో గత 30 సంవత్సరాలుగా ఒక్కరు కూడా ఫెయిల్ అవ్వట్లేదని అన్నారు. పాఠశాలలో పనిచేసే విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు.
She's studying from in our school right from nursery to 10th class, and she got the nice, she worked hard, and also her consistency and the basic knowledge she got from here made her to stand like this. This year also we have 35 students have appeared for the examinations. Out of that, 35 members got 500 above and one child got 490. And this is continuously is going on in the future, will go on in the future also. At the back of this result, there is a dedication of the entire staff of our school, helped a lot for us to achieve this success. Thank you.
ఏంది నువ్వు ఇట్లాంటివన్నీ తీసుకుంటావు?
చూసుకో, నువ్వు చూసుకోమ్మా.
పండుకున్నా.
దీపు, ఒక్క నిమిషం ఉన్నది ఫోటో.
పెట్టారు కదా. పెట్టినారు.
మా అమ్మ ఒక హౌస్ వైఫ్ అండ్ నేను ఇష్రత్ శ్రీలక్ష్మి స్కూల్ నుంచి చదివాను. నాకు 600కి 599 వచ్చాయి. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ముందుగా అయితే మా శ్రీలక్ష్మి మేడంకి, గోల్డెన్ సార్కి, లక్ష్మీరెడ్డి సార్కి thanks చెప్పుకుంటున్నాను.
పర్టికులర్గా అయితే లక్ష్మీరెడ్డి సార్ నాకు చిన్నప్పటి నుంచి నాకు ఒక్కరికే కాదు, మా క్లాస్లో అందరికీ కూడా బేసిస్ ఇచ్చారు. బేసిక్ నాలెడ్జ్ అనేది మాకు ప్రొవైడ్ చేశారు. దానివల్ల మాకు చాలా హెల్ప్ అయింది. ఇప్పుడే కాదు, మాకు ఫ్యూచర్లో కూడా హెల్ప్ అవుతుంది. అందుకే ఆయనకి ముందు నుంచి ఆయన మీద చాలా గౌరవం మాకుంది. అండ్ మా స్కూల్లో కూడా డిసిప్లైన్, మేనర్స్ అనేది టాప్లో ఉంటాయి ఎప్పటికీ. బయట కూడా మా school one of the top స్కూల్స్లో ఒకటి. ఎంత మంచి ఎడ్యుకేషన్ అంటే నా మార్క్స్ని బట్టి మీకు తెలుస్తుంది. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్రెండ్స్ కూడా కాంపిటేటివ్నెస్ ఉండడం వల్ల చాలా హెల్ప్ అయింది. వాళ్ళు కూడా ఎక్కువ కాంపిటీషన్ ఉండడం వల్ల నేను చదవాలి, నేను చేయాలి అనే ఒక స్పిరిట్ అనేది అందరిలో వస్తుంది. మా టీచర్స్కి కూడా నేను చాలా thanks చెప్పుకుంటున్నాను నాకు సహకరించినందుకు. Thank you. For the future అంటే భవిష్యత్తులో వచ్చే పిల్లలకైతే 10thకి నేను చెప్పదలుచుకునేది, ఎక్కువగా ప్రెషర్ తీసుకోకూడదు. ఇది చదవాలి, అది చదవాలి, అది ఫినిష్ చేసుకోవాలి, ఇది ఫినిష్ చేసుకోవాలి అని ప్రెషర్ లేకుండా నార్మల్గా కామ్గా మన స్కూల్లో ఉన్న టైంలోనే అంతా ఫినిష్ చేసుకునేటట్టు ఉండాలి. ఇంటికి వచ్చి మళ్ళీ అది చదవలేదు, ఇది చదవలేదు అని ఎక్కువగా బట్టి కొట్టి అలా ఏం కాకుండా రాయగలం అనే కాన్ఫిడెన్స్లో చదవాలి. అండ్ ఎక్కువగా అది ఇది అని బుక్లో ఉన్నదే బట్టి కొట్టకూడదు. మన ఓన్గా కూడా మనం రాసేటట్టు ఉంటే చాలు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NAIK 9 news.